ఓం శాంతి. మురళీ తేదీ 8 ఆగస్ట్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు ఈ మూడు పదాలను గుర్తుంచుకున్నట్లయితే అనేక విశేషతలు వచ్చేస్తాయి. ప్రశ్న: ఏ పిల్లల ప్రతి అడుగులోనూ కోట్లాది రెట్ల సంపాదన జమ అవుతూ ఉంటుంది? జవాబు: ఏ పిల్లలైతే తమ ప్రతి అడుగును సేవలో ముందుకు తీసుకువెళ్తూ ఉంటారో వారే కోటాను రెట్ల సంపాదనను జమ చేసుకుంటారు. బాబా సేవలో అడుగులు ముందుకు వెయ్యకపోతే అంతటి సంపాదనను ఎలా పొందుతారు? సేవయే ప్రతి అడుగులోనూ కోటాను రెట్లను ఇస్తుంది. దీని ద్వారానే పదమాపతులుగా అయిపోతారు. బాబా అంటున్నారు, సేవయే ప్రతి అడుగులోనూ కోటాను రెట్లను ఇస్తుంది. దీని ద్వారానే పదమాపతులుగా అవుతారు. మరొక ప్రశ్న, ఏ రహస్యమును తెలుసుకున్న కారణంగా పిల్లలైన మీరు సర్వుల కళ్యాణకారులుగా అవుతారు? జవాబు: అందరికీ ఇదొక్కటే దుకాణము, అందరూ ఇక్కడకు రావాల్సిందే అని బాబా పిల్లలైన మనకు ఈ రహస్యాన్ని అర్థం చేయించారు. ఇది చాలా గుహ్యమైన రహస్యము. ఈ రహస్యాన్ని తెలుసుకున్న పిల్లలే సర్వుల కళ్యాణకారులుగా అవుతారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి చెందిన ఆత్మిక పిల్లలైన ప్రతి ఒక్కరికి బాబా మనకు తండ్రి, శిక్షకుడు, సద్గురువు అని కూడా తెలిసే ఉంటుంది. పిల్లలకి ఇది తెలుసు, తెలిసి కూడా గడియ గడియ మర్చిపోతారు. ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో వారికి ఇది తెలిసే ఉంటుంది కదా, కానీ మర్చిపోతారు. ప్రపంచంలోని వారికి ఏ మాత్రమూ తెలియదు. కేవలం ఈ మూడు మాటలు గుర్తున్నా ఎంతో సేవ చెయ్యగలరు అని బాబా అంటారు. ప్రదర్శిని లేక మ్యూజియంలోకి మీ వద్దకు ఎంతో మంది వస్తారు. ఇంటికి కూడా మిత్ర సంబంధికులు మొదలైన వారు ఎంతో మంది వస్తారు. ఎవరైనా వస్తే ఎవరినైతే భగవంతుడు అని అంటారో వారు తండ్రి, శిక్షకుడు, సద్గురువు అని అర్థం చేయించాలి. ఇది గుర్తున్నా మంచిదే. ఇంకెవరి స్మృతి రాకూడదు. ఇంకెవరిని ఈ విధంగా అనలేరు. మా బాబా మాకు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా అని పిల్లలైన మీకు తెలుసు. ఇది ఎంత సహజము. కానీ కొంతమంది బుద్ధి ఎంత రాతి బుద్ధిగా ఉంది అంటే ఈ మూడు పదాలను కూడా బుద్ధిలో ధారణ చేసుకోలేరు, మర్చిపోతారు. బాబా మనల్ని మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. ఎందుకంటే వీరు అనంతమైన తండ్రి కదా. వీరు అనంతమైన తండ్రి అయినట్లయితే మరి తప్పకుండా అనంతమైన వారసత్వాన్నే ఇస్తారు కదా. అనంతమైన వారసత్వము దేవతల వద్ద ఉంటుంది. ఈ కాస్త గుర్తుంచుకున్న ఇంట్లో కూడా ఎంతో సేవ చేయగలుగుతారు. కానీ ఇది కూడా మర్చిపోయిన కారణముగానే ఎవరికీ తెలియచేయలేరు. గడియ గడియ మర్చిపోతారు. ఎందుకంటే మొత్తం కల్పమంతా మర్చిపోయారు. ఇప్పుడు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. నిజానికి జ్ఞానం చాలా సాధారణమైనది. స్మృతి యాత్ర ద్వారానే సంపూర్ణముగా అవ్వాలి. ఇందులోనే శ్రమ ఉంది. బాబా మనకు తండ్రి, వారు శిక్షణను కూడా ఇస్తారు, అలాగే వారసత్వం కూడా ఇస్తారు, పవిత్రంగా కూడా తయారు చేస్తారు. ఎందుకంటే తండ్రి పతిత పావనుడు. అందరికీ నన్ను స్మృతి చెయ్యండి అనే చెప్పండి అని మాత్రమే అంటారు. బాబా సేవలో కొద్దిగా కూడా అడుగులు ముందుకు వేయకపోతే వారు పదమము అనగా సంపదలను ఎట్లా పొందగలరు? బాబా అంటున్నారు, బాబా సేవలో కొద్దిగా కూడా అడుగులు ముందుకు వెయ్యపోతే వారు సంపదల్ని పదమా పదమా సంపదల్ని ఎట్లా పొందగలుగుతారు? సేవ ద్వారానే పదమాపతులుగా అవ్వగలుగుతారు. సేవయే ప్రతి అడుగులోనూ పదమములను తీసుకువస్తుంది. సేవ కోసం పిల్లలు ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉంటారు. ఎన్ని అడుగులు ముందుకు వేస్తారు? వారికి కోటాను రెట్లు లభించాలి కదా. మొదట శూద్రులు బ్రాహ్మణులుగా అవ్వవలసి ఉంటుంది అని కూడా బుద్ధి చెబుతుంది. బ్రాహ్మణుల్ని తయారు చెయ్యకపోతే మరి ఏమవుతారు? సేవ అయితే కావాలి కదా. పిల్లలకు టెంప్టేషన్ కలగాలని సేవా సమాచారాన్ని కూడా వినిపించటం జరుగుతుంది. సేవ ద్వారానే పదమములు లభించాయి. ప్రపంచంలో ఎవ్వరికీ తెలియని కేవలం ఈ ఒక్క విషయాన్ని వినిపించండి. అనంతమైన తండ్రి అందరికీ తండ్రి అవుతారు, కానీ తండ్రిని గురించి ఎవరికీ తెలియదు. కేవలం నామమాత్రంగా గాడ్ ఫాదర్ అని అంటూ ఉంటారు. వారు శిక్షకుడు అని ఎవరి బుద్ధిలోనూ ఉండదు. విద్యార్థుల బుద్ధిలో ఎల్లప్పుడూ టీచర్ గుర్తుంటాడు. ఎవరైతే పూర్తిగా చదవరో వారిని చదువుకోనివారు అనే అంటారు. అయినా పర్వాలేదు, మీరేమీ చదువుకోకపోయినా మనమంతా సోదరులము, మన తండ్రి అనంతమైన వారు అనేదైతే అర్థం చేసుకోగలరు కదా అని బాబా అంటారు.
ఒక్క ధర్మస్థాపనను చేసేందుకే తండ్రి వస్తారు. బ్రహ్మ ద్వారా అది చేస్తారు, కానీ మనుషులు ఏమీ అర్థం చేసుకోరు. ఈశ్వరుడు ఎప్పుడూ వచ్చి ఉండకపోతే మరి హే ముక్తి ప్రదాత రా, హే పతిత పావన రా అని వారిని అసలు ఎందుకు పిలుస్తారు? పతిత పావనుని తలుచుకున్నట్లయితే మరి శాస్త్రాలను ఎందుకు చదువుతారు? తీర్థయాత్రలకు ఎందుకు వెళ్తారు? వారు అక్కడ ఏమైనా కూర్చున్నారా? ఎవరికీ ఏమీ తెలియదు. పతిత పావనుడు ఈశ్వరుడే అయినప్పుడు మరి గంగా స్నానాలు మొదలైన వాటి ద్వారా ఎవరైనా పావనులుగా ఎలా అవ్వగలరు? స్వర్గములోకి ఎవరైనా ఎలా వెళ్ళగలరు? జన్మలైతే ఇక్కడే తీసుకోవాలి కదా. కొత్త ప్రపంచము మరియు పాత ప్రపంచంలో తేడా అయితే ఉంది కదా. దీనిని సత్యుగము అనైతే అనరు. ఇప్పుడు ఇది కలియుగము కదా. మనుష్యులైతే పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇక్కడ కాస్త సుఖాన్ని చూడడంతో దీనిని స్వర్గముగా భావించేస్తారు. దీనిని తండ్రియే అర్థం చేయిస్తారు. తండ్రి ఏమీ తిట్టరు. తండ్రి శిక్షణను కూడా ఇస్తారు. అందరికీ సద్గతిని కూడా ఇస్తారు. భగవంతుడు తండ్రి అయినట్లయితే మరి తండ్రి నుండి తప్పకుండా ఎంతో కొంత లభించాలి కదా. తండ్రి అన్న పదము ఎటువంటిది అంటే అందులో వారసత్వపు సుగంధము తప్పకుండా వస్తుంది. పినతండ్రులు, మామయ్యలు మొదలైన వారు ఎంతమంది ఉన్నా కానీ వారి నుండి వారసత్వపు సుగంధము రాదు. అంతర్ముఖులుగా అయి అర్థం చేయించాలి. తండ్రి యథార్థమే చెబుతున్నారు. గురువు వద్ద ఆస్తి ఏమీ ఉండదు. వారు స్వయం ఇల్లు వాకిళ్లను వదిలివేస్తారు. మీరు వికారాలను సన్యసించారు. మేము ఇల్లు వాకిళ్లను వదిలివేశాము అని వారు అనేస్తారు. మేమైతే మొత్తం ప్రపంచమంతటిలోని వికారాలను సన్యసిస్తాము అని మీరు అంటారు. కొత్త ప్రపంచంలోకి వెళ్ళడము ఎంత సహజం. మనం మొత్తం పాత సృష్టిని అంతటిని తమో ప్రధాన ప్రపంచమును సన్యసిస్తాము. మనం మొత్తం పాత సృష్టిని అంతటినీ తమో ప్రధాన ప్రపంచమును సన్యసిస్తాము. సత్యయుగము కొత్త ప్రపంచము. కొత్త ప్రపంచం తప్పకుండా ఉండేది అని కూడా మీకు తెలుసు. అందరూ గానం చేస్తారు. కొత్త ప్రపంచమునే స్వర్గము అని అంటారు. కానీ వారైతే కేవలం నామమాత్రంగా అనేస్తారు. వారేమీ అర్థం చేసుకోరు. బాబా మనకు తండ్రి, శిక్షకుడు, సద్గురువు కూడా అవుతారు అన్న ఈ ఒక్క విషయాన్ని గురించి ఆలోచించండి అని బాబా పిల్లలకు చెప్తారు. వారందరినీ తీసుకువెళ్తారు. రెండే పదాలున్నాయి, మన్మనాభవ. ఇందులో అంతా వచ్చేస్తుంది, కానీ ఇది కూడా మర్చిపోతారు. బుద్ధిలో ఏమేమో తలుచుకుంటూ ఉంటారో తెలియదు.
బుద్ధిలో ఏమేమి తలుచుకుంటూ ఉంటారో తెలియదు. లేకపోతే రోజు ఎంత సమయం ఏ స్థితిలో కూర్చున్నారు అనేది రాసివ్వండి. మీరు తండ్రి, శిక్షకుడు, సద్గురు ముందు కూర్చున్నారు. కావున వారే గుర్తుకు రావాలి కదా. విద్యార్థులకు టీచరే గుర్తుకు వస్తారు కదా. కానీ ఇక్కడ మాయ ఉంది కదా, పూర్తిగా బుద్ధినే తిప్పేస్తుంది. మొత్తం రాజ్యభాగ్యం అంతటినీ తీసేసుకుంటుంది. మీకేమీ తెలియదు. వారసత్వాన్ని తీసుకునేందుకే వస్తారు, కానీ ఏమీ లభించదు ఇలాగే అంటారు కదా. స్వర్గంలోకి వెళ్తారు, కానీ అదేమంత పెద్ద విషయం ఏమీ కాదు. ఇక్కడకు వచ్చి చదువుకోకుండా ఉన్నట్లయితే వారు స్వర్గంలోకి వెళ్తారు కదా. కనీసం ఇక్కడైతే కూర్చున్నారు కదా. కొందరు మేము స్వర్గంలోకి వెళ్ళాలి, ఆ తర్వాత అక్కడ ఏమైనా పర్వాలేదు అని భావిస్తారు. కానీ అది చదువేమీ కాదు కదా. కొద్దిగా విన్నా దాని ఫలితం లభిస్తుంది. చదువు ద్వారానే పెద్ద స్కాలర్షిప్ లభిస్తుంది. తండ్రి ద్వారా ఉన్నతోన్నతమైన పదవిని పొందాలంటే పురుషార్థము చేయవలసి ఉంటుంది. చదువు గుర్తున్నట్లయితే 84 జన్మల చక్రము కూడా గుర్తుకు వస్తుంది. ఇక్కడ కూర్చోవడం ద్వారా అన్నీ గుర్తుకు రావాలి, కానీ అది కూడా గుర్తుకు రాదు. గుర్తుకు వచ్చినట్లయితే ఎవరికైనా వినిపిస్తారు కూడా. చిత్రాలైతే అందరి వద్ద ఉన్నాయి. శివుని చిత్రంపై మీరు ఎవరికైనా వినిపించినట్లయితే వారెప్పుడూ కోప్పడరు. ఈ శివుడు మనకి తండ్రి అవుతారు కదా, మరి వారితో మీకున్న సంబంధం ఏమిటో మీరు వచ్చినట్లయితే తెలియజేస్తాము అని చెప్పండి. ఇదేదో సామాన్యమైన చిత్రమేమీ కాదు కదా. శివుణ్ణి తప్పకుండా భగవంతుడు అని అంటారు. భగవంతుడు నిరాకారుడే, వారిని తండ్రి అని అంటారు. వారు శిక్షణను కూడా ఇస్తారు. మీ ఆత్మ శిక్షణను తీసుకుంటుంది. ఆత్మయే అన్నీ చేస్తుంది. టీచర్గా కూడా ఆత్మయే అవుతుంది. తండ్రి కూడా ఈ రథంలోకి వచ్చి చదివిస్తారు. సత్యుగ స్థాపన చేస్తారు. అక్కడ కలియుగమన్న మాటే లేదు. మనుషులు ఎక్కడి నుండి వస్తారు? సేవాదారులైన పిల్లలకు రోజంతా చింతన నడుస్తూ ఉంటుంది. సేవ చేయకపోతే అసలు బుద్ధే నడవడం లేదు అని భావించటం జరుగుతుంది. వారు తెలివి తక్కువ వారుగా కూర్చున్నట్లయితే తండ్రిని అర్థం చేసుకోలేరు. పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేయడం ద్వారానే వారసత్వం లభిస్తుంది. స్మృతి చేస్తూ చేస్తూ మరణించినట్లయితే తండ్రి ఆస్తంతా లభిస్తుంది. స్వర్గము అనంతమైన తండ్రి యొక్క ఆస్తి. పిల్లల వద్ద బ్యాడ్జీ ఉంది. ఇంట్లో మిత్ర సంబంధికులు మొదలైన వారైతే ఎంతోమంది వస్తారు. ఎవరైనా చనిపోయినప్పుడు కూడా ఎంతోమంది వస్తారు. మీరు వారికి కూడా చాలా మంచి సేవ చేయవచ్చు. శివబాబా చిత్రం చాలా మంచిది. పెద్దదాన్ని కూడా పెట్టండి. అలా చేస్తే ఎవ్వరూ ఏమీ అనరు. ఇతడు బ్రహ్మ అని కూడా అనరు.
వీరు గుప్తమైన వారు. మీరు గుప్తంగా కూడా అర్థం చేయించవచ్చు. కేవలం శివుని చిత్రాన్ని పెట్టండి, మిగిలినవన్నీ తీసేయండి. ఈ శివబాబా తండ్రి, శిక్షకుడు, సద్గురువు. కొత్త ప్రపంచంను స్థాపించేందుకు వీరు వస్తారు. మరియు వీరు సంగమయుగంలోనే వస్తారు. ఈ జ్ఞానమైతే బుద్ధిలో ఉంది కదా. శివబాబాను స్మృతి చేయండి మరియు ఇంకెవరిని స్మృతి చేయకండి అని చెప్పండి. శివబాబా పతిత పావనుడు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు వచ్చి నాతో కలుసుకుంటారు అని వారు అంటారు. మీరు గుప్తంగా సేవ చేయవచ్చు. ఈ లక్ష్మీనారాయణ ఈ జ్ఞానము ద్వారానే అలా తయారయ్యారు. శ్రీ బాబా నిరాకారుడు కదా, వారు ఎలా వస్తారు అని అంటారు. అరే, మీ ఆత్మ కూడా నిరాకారమైనదే కదా, మరి అది ఎలా వస్తుంది? అది కూడా పాత్రను అభినయించేందుకు పైనుండి వస్తుంది కదా. అలాగే తండ్రి కూడా వచ్చి అర్థం చేయిస్తారు. వారు ఎద్దుపే రారు. అలా అయితే ఎలా మాట్లాడగలరు? సాధారణ వృద్ధ తనువులోకి వస్తారు. అర్థం చేయించేందుకు కూడా చాలా మంచి యుక్తి కావాలి. మీరు భక్తి చెయ్యరా అని ఎవరైనా అడిగితే మేము అన్నీ చేస్తామని చెప్పండి. యుక్తిగా నడవలసి ఉంటుంది. ఎవరినైనా పైకెత్తేందుకు ఏ యుక్తిని రచించాలి అని ఆలోచించాలి. ఎవరిని అసంతుష్టులను చేయకూడదు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలం పవిత్రముగా ఉండాలి. బాబా సేవ లభించట్లేదు అని మీరు అంటారు. అరే, సేవ అయితే ఎంతో చేయవచ్చు. గంగ వద్దకు వెళ్ళి కూర్చోండి. ఈ నీటిలో స్నానం చేయడం ద్వారా ఏం లభిస్తుంది? దాని ద్వారా పావనంగా అయిపోతారా? మీరు భగవంతుని పతిత పావన రా, వచ్చి పావనంగా చెయ్యి అని పిలుస్తారు. మరి తాను పతిత పావనుడా లేక గంగ పతిత పావనియా అని వాళ్ళని అడగండి. ఇటువంటి నదులైతే ఎన్నో ఉన్నాయి. పతిత పావనుడైన తండ్రి అయితే ఒక్కరే. ఈ నీటి నదులైతే ఎల్లప్పుడూ ఉంటాయి. తండ్రి పావనంగా తయారు చేసేందుకు రావాల్సి ఉంటుంది. వారు పురుషోత్తమ సంగమయుగంలోనే వస్తారు. వారు వచ్చి పావనంగా తయారు చేస్తారు. వారెప్పుడూ పతితముగా అవ్వరు. దాని పేరే స్వర్గం. కొత్త ప్రపంచం, ఇప్పుడు ఇది పాత ప్రపంచం. ఈ సంగమయుగం గురించి మీకే తెలుసు. దీన్ని ఇంకెవరూ అర్థం చేసుకోలేరు. తండ్రి అయితే అనేక రకాలైన సేవాయుక్తులను అర్థం చేయిస్తారు. బుద్ధిహీనులుగా కూడా అవ్వకండి. అమర్నాథ్ వద్ద కూడా పావురాలు ఉంటాయి అని అంటారు. పావురాలు సందేశాన్ని చేరుస్తాయి. అలాగని పరమాత్మ సందేశాన్ని పైనుండి పావురాలు తీసుకువస్తాయి అని కాదు.
వాటికి సందేశాన్ని తేవడం నేర్పిస్తారు. వ్రాసిన ఉత్తరాన్ని వాటి కాళ్లకు కడితే అవి తీసుకువెళ్తాయి. వాటికి సహజంగా దాణా లభిస్తుంటే మరిక ఎటు తిరగవలసిన అవసరం ఉండదు. ఇక్కడ మీకు కూడా దాణా లభిస్తుంది. మీ బుద్ధిలో విశ్వరాజ్యాధికారం ఉంది. అది ఇక్కడ నుండి లభిస్తుంది. మీ బుద్ధిలో విశ్వరాజ్యాధికారం ఉంది. అది ఇక్కడ నుండి లభిస్తుంది. ఇక్కడ దాణా లభిస్తుంది అని అవి అర్థం చేసుకుంటే ఇటువైపుకు వచ్చేస్తాయి హంసలు. బాబా చెప్తున్నారు, మీ బుద్ధిలో విశ్వరాజ్యాధికారం ఉంది, అది ఇక్కడ నుండి లభిస్తుంది, ఇక్కడ దాణా లభిస్తుంది అని పావురాలు అర్థం చేసుకుంటే ఇటువైపుకు వచ్చేస్తాయి. మీరు చైతన్యమైన వారు. మీకు అవినాశి జ్ఞాన రత్నాల దాణా లభిస్తుంది. శాస్త్రాల్లో కూడా పిచ్చుకలు సాగరాన్ని మింగేశాయి అని వ్రాయబడి ఉంది. కథలు వ్రాసేస్తారు. మనుషులు సత్యము అని అనేస్తారు. మళ్ళీ సాగరం నుండి దేవతలు వెలువడ్డారని, రత్నాలతో నిండిన పళ్ళాలను తీసుకువచ్చారు అని అంటారు. అది కూడా సత్యమే అని అంటారు. సముద్రం నుండి దేవతలు ఎలా వెలువడతారు? సముద్రంలో దేవతలు లేక మనుషులు ఎవరైనా ఉంటారా? ఏమీ అర్థం చేసుకోరు. జన్మ జన్మాంతరాలు అసత్యమే చదువుతూ వింటూ ఉంటారు. అందుకనే అసత్యమైన మాయ అని అంటారు. సత్యమైన మరియు అసత్యమైన ప్రపంచంలో ఎంతగా రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంటుంది. అసత్యం చెప్తూ చెప్తూ అసత్యమయంగా అయిపోయారు. మీరు ఎంత యుక్తిగా అర్థం చేయిస్తారు అయినా కానీ కోట్లాది మందిలో ఏ ఒక్కరి బుద్ధిలోనో కూర్చుంటుంది. ఇది చాలా సహజమైన జ్ఞానము మరియు సహజమైన యోగము. తండ్రి, శిక్షకుడు, సద్గురువును స్మృతి చేయడం ద్వారా వారి శిక్షణలు కూడా బుద్ధిలోకి వచ్చేస్తాయి. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. మేమందరము తండ్రిని స్మృతి చేస్తున్నామా లేక బుద్ధి ఇతరుల వైపుకు వెళుతోందా అని పరిశీలించుకోవాలి. ఇప్పుడు మీ బుద్ధికి వివేకం లభిస్తుంది. తండ్రి ఎంత మధురాతి మధురమైన విషయాలను అర్థం చేయిస్తారు, యుక్తులను తెలియజేస్తారు. మీరు కూర్చుని ఎవరికైనా అర్థం చేయిస్తే మీ శత్రువులుగా కూడా ఎవ్వరూ అవరు. శివబాబాయే మీ తండ్రి, శిక్షకుడు, సద్గురువు. వారిని స్మృతి చేయండి. అర్థం చేయించేందుకు యుక్తిని రచించాలి. బ్రహ్మ చిత్రమును గురించి ఎంతో అడుగుతారు. శివుని చిత్రమును చూసి ఎప్పుడూ ఏమీ అనరు. అరే వీరైతే ఆత్మల తండ్రి కదా, కావున తండ్రిని స్మృతి చేయండి. వీరి ద్వారా అనేక మందికి లాభం కలుగుతుంది. వీరిని స్మృతి చేయడం ద్వారా మీరు పతితుల నుండి పావనంగా అయిపోతారు.
వీరు అందరి తండ్రి. ఒక్క తండ్రి స్మృతి తప్ప ఇంకెవ్వరి స్మృతి కలుగకూడదు. ఇతర సాంగత్యాలను తెంచి ఒకే సాంగత్యమును జోడించాలి. ఇదే ఇతరుల కళ్యాణమును చేసేందుకు యుక్తి. తండ్రినే స్మృతి చేయలేకపోతే పావనంగా ఎలా అవుతారు? మీరు ఇంట్లో కూడా ఎంతో సేవ చేయవచ్చు. చాలామంది మిత్ర సంబంధికులు మొదలైన వారు మీకు దొరుకుతారు. భిన్న భిన్న యుక్తులు రచించండి. ఎంతోమంది కళ్యాణమును చేయవచ్చు. దుకాణమైతే ఒకటే ఉంది, ఇంకే కొట్టు లేదు. మరి ఇంకెక్కడికి వెళ్తారు? ఈ దుకాణమైతే ఒక్కటే ఉంది, ఇంకెక్కడ ఈ దుకాణం లేదు, మరి ఇంకెక్కడికి వెళ్తారు? అచ్చా. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, గృహస్థ వ్యవహారంలో చాలా యుక్తిగా నడుచుకోవాలి. ఎవరిని అసంతుష్టపరచకూడదు. అలాగే పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి. రెండో పాయింట్, ఒక్క తండ్రి నుండి అవినాశి జ్ఞాన రత్నాల దానమును తీసుకుని మీ బుద్ధి రూపీ జోలిని నిండుగా ఉంచుకోవాలి. బుద్ధిని భ్రమింప చేసుకోకూడదు. సందేశకులుగా అయ్యి అందరికీ తండ్రి యొక్క సందేశాన్ని ఇవ్వాలి. ఈరోజు వరదానము, బేహద్ వైరాగ్య వృత్తి ద్వారా సర్వ ఆకర్షణల నుండి ముక్తముగా ఉండే సత్యమైన రాజఋషి భవ. బేహద్ వైరాగ్య వృత్తి ద్వారా సర్వ ఆకర్షణల నుండి ముక్తముగా ఉండే సత్యమైన రాజఋషి భవ. వరదానం యొక్క వివరణ, రాజఋషులు అనగా ఒకవైపు రాజ్యము, ఇంకొక వైపు ఋషి అనగా అనంతమైన వైరాగ్యము. ఎక్కడైనా స్వయంలో కానీ, వ్యక్తుల్లో కానీ, వస్తువుల్లో కానీ ఎక్కడ ఆకర్షణ ఉన్నా వారు రాజ ఋషులు కారు. ఎవరికైతే సంకల్ప మాత్రంగా కూడా కొద్దిగా ఆకర్షణ ఉన్న వారి పరిస్థితి రెండు నావల్లో కాలు పెట్టినట్లు అవుతుంది. వారు ఇక్కడి వారుగాను ఉండరు, అక్కడి వారుగాను ఉండరు. కావున రాజఋషులుగా అవ్వండి, అనంతమైన వైరాగులుగా అవ్వండి. అంటే ఒక్క బాబా తప్ప ఇంకెవరు లేరు అనే పాఠాన్ని పక్కా చేసుకోండి. స్లోగన్, క్రోధము అగ్ని రూపము, అది స్వయమును తగలబెడుతుంది మరియు ఇతరులను కూడా తగులబెడుతుంది. క్రోధము అగ్ని రూపము, అది స్వయమును తగలబెడుతుంది మరియు ఇతరులను కూడా తగులబెడుతుంది. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, ఏ రకమైన ఆత్మ సంపర్కంలోకి వచ్చినా కానీ, సతోగుణి అయినా తమోగుణి అయినా అందరి పట్ల శుభచింతకులు, అనగా అపకారులకు కూడా ఉపకారం చేసేవారు. ఎప్పుడైనా ఏ ఆత్మ పట్లనైనా ద్వేషం యొక్క దృష్టి ఉండకూడదు. ఎందుకంటే వీరు అజ్ఞానానికి వశీభూతులై ఉన్నారు. అనగా వివేకహీనుడైన బిడ్డ అనేది తెలుసు. వివేకహీనుడైన బిడ్డ యొక్క ఏ కర్మ పట్లనైనా ద్వేషం కలగదు. ఇంకా కూడా ఆ బిడ్డపై దయ కలుగుతుంది మరియు స్నేహం కలుగుతుంది. ఓం శాంతి.